Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sun in virgo, అంటే సూర్యుడు కన్యా రాశిలో ఉంటే వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. సూర్యుడు ఏం రిప్రజెంట్ చేస్తారండి? మన ఫాదర్ని, ఈగోని, తర్వాత మనకుండే కాన్ఫిడెన్స్ లెవెల్స్ని చూపిస్తారన్నమాట. virgo అంటే ఏంటి అంటే మన కన్యారాశి అంటే ఏంటి? డిసీజెస్ని, డివోర్సెస్ని, తర్వాత లాజికల్ థింకింగ్ని, మన ఆలోచన శక్తిని, తర్వాత మెడిసినల్ హెర్బ్స్ ఉంటాయన్నమాట చేతిలో. ఆ బొమ్మను చూస్తే గనక మీరు ఆ మెడిసిన్స్ని, అలా బాగా థింకింగ్ ప్రాసెస్ని, డిసగ్రిమెంట్స్ని చూపించే యొక్క జోడియాక్ మాట. సో ఎప్పుడైతే గనక సూర్యుడు కన్యారాశిలో ఉంటే వీళ్ళు చాలా క్రిటిసైజ్ చేస్తారండి. వీళ్ళు ఫస్ట్ వాళ్ళ వర్క్ను వాళ్ళే క్రిటిసైజ్ చేస్తారన్నమాట. ఆ తర్వాత పక్కన వాళ్ళ వర్క్ను కూడా క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకు అంటే వీళ్ళు చాలా పర్ఫెక్షన్ కోసం చూస్తారన్నమాట. వాళ్ళ వర్క్లో చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. వాళ్ళు సొంతంగా చేసిన పనైనా సరే అది సరిగ్గా లేకపోతే వాళ్ళు వాళ్ళనే ఎక్కువగా క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. తర్వాత వీళ్ళకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉందన్నమాట, నీట్నెస్ మాట. తర్వాత విపరీతమైన నీట్నెస్ మాట. అలానే పనిలో కూడా మొత్తం అయిపోవాలి, ఖచ్చితంగా నేను ఇట్లా చెప్తే ఇట్లానే అవ్వాలి అని అనుకుండే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఓసిడి లక్షణాలు, తర్వాత కొంచెం హైలీ డిసిప్లిన్ లక్షణాలు ఎక్కువగా వీళ్ళలో కనిపిస్తాయి అన్నమాట. అది డిసిప్లిన్గా అందరికీ కనిపిస్తుంది, కానీ అది వాళ్ళ ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండాలని అర్థం అన్నమాట. ఇక్కడ వీళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే వీళ్ళు చాలా తెలివిగా వీళ్ళు డీల్ చేసుకోగలరు అన్నమాట. వీళ్ళ దగ్గరికి ఏదన్నా ప్రాబ్లమ్స్ కానీ, ఆబ్స్టికల్స్ కానీ, ఏదైనా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ వచ్చినప్పుడు వీళ్ళు చాలా తెలివిగా వాటిని రిజాల్వ్ చేస్తారన్నమాట. ఎక్కువగా కూడా చూడండి, ఇద్దరు గొడవ పడుతుంటే వీళ్ళు వెళ్ళి చాలా రిజాల్వ్ చేసేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అలానే ఎవరైనా సరే ఏదైనా అక్కడ ఆర్గ్యుమెంట్ కానీ ఏదైనా జరుగుతుంది అనుకోండి, ఎక్కువగా వీళ్ళని అక్కడికి తీసుకెళ్ళి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఎక్కువగా వీళ్ళు అక్కడ చూపించే ఆ చొరవ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎలాంటి సిట్యువేషన్స్లో అయినా సరే డిస్ప్యూట్స్ని, ఆర్గ్యుమెంట్స్ని, ఎట్లాంటి డిసీజెస్తో అయినా సరే వీళ్ళకి ఫైట్ చేసే కెపాసిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా కష్టపడే మనస్తత్వం ఎక్కువ అన్నమాట. చాలా ఎక్కువసేపు వీళ్ళు హార్డ్ వర్క్ చేస్తారన్నమాట. అలా చేసినప్పుడే వీళ్ళకి సక్సెస్ అనేది వస్తుంది అన్నమాట.
తర్వాత వీళ్ళ ఫాదర్ కూడా చాలా కష్టపడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే సూర్యుడు ఇక్కడ ఫాదర్ని చూపిస్తూ ఉంటారన్నమాట. సో వీళ్ళు వీళ్ళ ఫాదర్ ఇద్దరూ కూడా డీటెయిల్డ్ ఓరియంటెడ్గా ఉంటారన్నమాట. జనరల్గా వీళ్ళ ఫాదర్ ఏదైనా గవర్నమెంట్ సెక్టార్లో కానీ, సర్వీస్ సెక్టార్లో కానీ, ఒక ఎంప్లాయీగా, అకౌంటెంట్గా, మెడికల్ ఇండస్ట్రీస్లో కానీ, తర్వాత బ్యాంకింగ్, ఆడిటింగ్, తర్వాత రీసెర్చ్ ఇండస్ట్రీస్లో కానీ వీళ్ళు వీళ్ళ ఫాదర్ ఇద్దరు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. జనరల్గా సిఏలు, అకౌంటెంట్లు వీళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. ఎందుకంటే దాంట్లో పర్ఫెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ట్యాక్సులకు సంబంధించినవి ఇట్లాంటి డిపార్ట్మెంట్స్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు, చాలా లాజికల్ థింకింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట, చాలా డీటెయిల్డ్ ఓరియంటెడ్ అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కటైనా సరే చాలా చిన్న చిన్న విషయాలు కూడా వీళ్ళు ఈజీగా పట్టుకోగలరు అన్నమాట. ఇవన్నీ నేను చెప్పిన పాజిటివిటీ అన్నీ కూడా, నేను చెప్పిన పాజిటివ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలంటే మనం మెర్క్యూరీ అంటే మన బుధుడిని చూడాలన్నమాట. ఎందుకంటే కన్యారాశిని రూల్ చేసేది బుధుడు కాబట్టి. బుధుడు చాలా పర్ఫెక్ట్గా ఉందనుకోండి, లేదా బుధుడు కూడా కన్యారాశిలో ఉంటే గనక అప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వీళ్ళు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. వీళ్ళు రీసెర్చ్ కానీ లేకపోతే రైటింగ్ ఎబిలిటీస్ కానీ చాలా హైగా ఉంటాయి. వీళ్ళు ఏదన్నా అనుకున్నా కూడా దాన్ని సాధించే వరకు నిద్ర పట్టదన్నమాట. ఒక్కవేళ కనుక వీళ్ళ చార్ట్లో గనక బుధుడు సరిగ్గా లేకపోతే చాలా రకమైన డిసీజెస్, గవర్నమెంట్తో వచ్చే ప్రాబ్లమ్స్, ఫాదర్తో డిస్ప్యూట్స్, చాలా రకమైన అడ్డంకులు అన్నిటినీ వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అందుకని మనం ఖచ్చితంగా కూడా కన్యారాశికి ఏం చూడాలంటే బుధుడు చూడాలన్నమాట. సో కన్యారాశికి ఎప్పుడైతే బుధుడు గనక చాలా పర్ఫెక్ట్గా ఉంటుందో నేను చెప్పిన మంచి క్వాలిటీస్ అన్నీ కూడా వీళ్ళకి వస్తాయన్నమాట. జనరల్గా గనక సూర్యుడు బాగుండి బుధుడు బాగుంటే వీళ్ళు ఏ టాస్క్ తీసుకున్నా కూడా అది మొత్తం కంప్లీట్ చేయగలరు అన్నమాట. వీళ్ళు వాళ్ళ వర్క్కి చాలా డివోషన్ ఇచ్చే మనస్తత్వం ఉన్న వాళ్ళయి ఉంటారన్నమాట. ఒకవేళ ఈ సన్ మెర్క్యూరీ కాంబినేషన్ అనేది మన 9th హౌస్లో ఉందనుకోండి, వీళ్ళు చాలా ఫిలసాఫికల్గా, సైకలాజికల్గా ఎక్కువగా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అదే మన 8th హౌస్లో చూసుకుంటే astrology, అకల్ సైన్సెస్ అవన్నీ చాలా బాగా డీల్ చేయగలరు అన్నమాట. తర్వాత ఈ సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు మొత్తం ఈ కన్యా రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి అన్నమాట. ఒకవేళ సూర్యుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో ఉంటే గనక ఇది కంఫర్టబుల్ పొజిషన్ అన్నమాట. ఇక్కడ ఈగో, తర్వాత సెల్ఫ్ ఎస్టీమ్, నాలెడ్జ్, ఇంటెలిజెన్స్ అన్నీ కూడా ఎంత ఉండాలో అంతా ఉంటాయన్నమాట. వీళ్ళు చాలా మంచి డైరెక్షన్లో వెళ్తారు. జనరల్గా కూడా వీళ్ళు ఆడిటర్స్ గాను గవర్నమెంట్ పొజిషన్స్లోనూ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత సూర్యుడు హస్త నక్షత్రంలో ఉంటే గనక వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారన్నమాట. చాలా రియల్ పర్సన్స్ అన్నమాట. వాళ్ళు అవతల వాళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా మంచితనంతో హెల్ప్ చేస్తారన్నమాట. ఇక్కడ వీళ్ళ మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తుందన్నమాట. వీళ్ళు చాలా క్రిటికల్, అనలిటికల్గా, చాలా ఆర్గ్యుమెంటేటివ్గా ఉంటారు. ఇది చాలా మంచిది అన్నమాట రీసెర్చ్ సెక్టార్కి. ఇక్కడ కూడా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. తర్వాత సూర్యుడు చిత్రా నక్షత్రంలో ఉంటే గనక చిత్రా నక్షత్రం, సూర్యుడు ఈ రెండింటి మీద కూడా మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారన్నమాట. వీళ్ళు క్రియేటివ్ ఫీల్డ్స్లో అలా చాలా మంచి మంచి ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో వీళ్ళు ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఒక సీక్రెట్ ఎప్పుడు దాచి ఉంచుతారన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళు పబ్లిక్లో చూపించేది ఒక రకంగా ఉంటుంది, వాళ్ళు లోపల ఉన్న మనస్తత్వం వేరే రకంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఈ కంజంక్షన్స్ యొక్క ఇంపార్టెన్స్ మనకి చాలా ఇంపార్టెన్స్ అన్నమాట. ఏంటంటే సన్ మెర్క్యూరీ అంటే ఏంటి, సూర్యుడు బుధుడు రెండు కలిసి ఉంటే దాన్ని బుద్ధ ఆదిత్య యోగా అని మనం పిలుస్తాం అన్నమాట. అదే ఈ సన్ మెర్క్యూరీ కాంబినేషన్ అనేది కేంద్ర హౌసెస్లో కానీ త్రికోణ హౌసెస్లో కానీ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకవేళ కనుక నేను చెప్పినట్టు బుధుడు ఏమైనా వీక్ పొజిషన్లో ఉంటే వీళ్ళకి బాడీ ఎనర్జీ తక్కువ ఉంటుంది, డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, వాటిని ఫైట్ చేసే కెపాసిటీ ఉండదన్నమాట. ఇంటెలిజెన్స్ కూడా చాలా రాంగ్ వేలో ఎక్కువ వీళ్ళు యూటిలైజ్ చేస్తారు. తర్వాత వీళ్ళు అనుకున్నవేవి కూడా ఒక పద్ధతి ప్రకారం జరగదన్నమాట. అట్లా మనం ఒక ప్లానెట్ యొక్క పొజిషన్ని మనం చూడాలనుకుంటే దాని యొక్క లార్డ్ ఎక్కడ ప్లేస్ చేసి ఉన్నారు అవన్నీ కూడా మనం చాలా డీటెయిల్డ్గా చూడాలన్నమాట. ఇదండి మొత్తానికి sun in virgo అంటే సూర్యుడు కన్యారాశిలో ఉంటే ఉండే ఫలితాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.